చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. తల్లడిల్లిపోతుంది తల్లి అన్నది, బొట్టు రాల్చుకుంటుంది కట్టుకున్నది. పాడెత్తడానికే స్నేహమన్నది, కొరివి పెట్టడానికే కొడుకు ఉన్నది. చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. పోయినోడు ఇకరాడు, ఎవడికెవడు తోడు. ఉన్నవాడు పోయినోడి గురుతు నిలుపుతాడు. నువ్వు తిన్నమన్నేరా నిన్ను తిన్నది, కన్నీళ్లకు కట్టె కూడా ఆరనన్నది. చావు బతుకులన్నవి ఆడుకుంటవి, సాగులేని స్నేహమే తోడు ఉంటది. చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. తల్లడిల్లిపోతుంది తల్లి అన్నది, బొట్టు రాల్చుకుంటుంది కట్టుకున్నది. పాడెత్తడానికే స్నేహమన్నది, కొరివి పెట్టడానికే కొడుకు ఉన్నది. చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు.
నమస్కారం. ఈరోజు మన YUVANESTHAM FOUNDATION తరఫున పంతొమ్మిదవది అహం లేని వారి అంతిమయాత్ర. ఏంటంటే అందరు ఉన్నారు, కాకపోతే ఏంటంటే ఈ కరోనా మహమ్మారి వల్ల ఎవరు రాలేకపోయారు. మన YUVANESTHAM FOUNDATION తరఫున అందరికీ మేము ఆయన కొడుకులు లెక్క మనవాళ్ళ లెక్క మేము వచ్చి ఈ కార్యక్రమం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. దయచేసి గుర్తుపెట్టుకోండి, కరోనా ఒక వ్యాధి కాదంటలేదు. అది మనం మన కళ్ళతో అది వ్యాధిలా చూస్తే అది వ్యాధి అయిద్ది, అది ఏమీ కాదు అనుకుంటే అది ఏమీ కాదు. దయచేసి అన్నిటికంటే వ్యాధి ఏంటంటే మనసులో ఉండే గిలే పెద్ద వ్యాధి. ఆ గిలిని పక్కన పెట్టి ఇట్లాంటి కొన్ని విచిత్రమైన పరిణామాలు జరిగితే మనకున్న జాగ్రత్తలు తీసుకొని ఈ కార్యక్రమం ఇలా చేయాలి. అంతేగాని వాళ్ళని మనం వదిలేసామంటే అట్లా కరెక్ట్ కాదు. ఈరోజు YUVANESTHAM FOUNDATION నుంచి మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నామంటే మాకు చాలా అదృష్టంగా ఫీల్ అవుతా ఉన్నాం. దయచేసి మీ ఏరియాలో కూడా ఇలాంటి ఏమైనా జరిగితే మీరందరూ ఇంటికి ఒకళ్ళు వచ్చినా సరే ఎవరు ఆ నలుగురు లెక్క నలుగురితో వారు నలభై మందితో పోతారు. ఈ అవకాశం మాకు వచ్చినందుకు దేవుణ్ణి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.